నమస్కారం ప్రజలారా. ఈరోజు మన పార్టీలో ఉండేటువంటి ఆర్కే రోజా గారు ఓ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సరే, ఆ ప్రెస్ మీట్కి మనం కూడా వివరణ ఇవ్వాలి కాబట్టి మనం ఒక వివరణే కాదు విశ్లేషణ కూడా చేద్దాం. ఎందుకంటే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఒకసారి వివరణ చేస్తే బాగుంటుందేమో సీమరాజా అనేటువంటి ఇది ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా వివరణ ఇద్దాం. ఇకపోతే ఆర్కే రోజా గారి ప్రెస్ మీటు మరీ ముఖ్యంగా మనం అధికారంలో ఉన్నప్పుడు, మనం ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆమె చేసినటువంటి మంచి పనులు, రాష్ట్రానికి పర్యాటకులు ఆకర్షించేలా చేసినటువంటి పనులు ఏమన్నా కానీ ఉండి ఉంటే అధికారంలో ఉన్నప్పుడు చెప్పుంటే బాగుండు. లేదు అధికారం పోయిన తర్వాత అయినా సరే ప్రెస్ మీట్లు పెట్టి మేము ఇక్కడెక్కడ పర్యాటకులు ఆకర్షించేటువంటి పనులు చేసినామని చెప్పుంటే బాగానే ఉండు. మనకు ఆ బతుకు మనకు ఏ రోజు లేదు, మనం ఏనాడు కూడా ఎక్కడ అభివృద్ధి చేయలేదు అనేది అందరికి అర్థమవుతుంది, అది వేరే విషయం. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సమయంలోనే మేము అధికారంలోకి వచ్చితే పాసు పుస్తకాల మీద జగన్ రెడ్డి బొమ్మ ఉండదు, ఆ బొమ్మలు లేకుండా చేస్తాం, ఈ యొక్క మీ యొక్క భూములు ఇవి ఏమి జగన్మోహన్ రెడ్డి భూములు కాదు, మీ భూములు మీ పాసుబుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు, గతంలో ఏదైతే రాజముద్ర ఉండిందో ఆ ముద్రే ఉంటుందని ఆయన చెప్పినాడు. అధికారంలోకి వచ్చినాడు. వచ్చిన తరువాత సరే ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం కాలంలో దాన్ని అంతా రీసెర్చ్ చేసినారు. సరే పాస్బుక్లు కూడా కొత్త రిలీజ్ అయినాయి. ఎవరైనా సరే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే జగనన్న బొమ్మ ఎందుకురా స్వామి మా భూముల మీద, ఎప్పటి నుంచో వచ్చేటువంటి తాతల ముత్తాతల ఆస్తి నుంచి వచ్చేటువంటి ఆస్తుల పైన జగనన్న బొమ్మ దేనికి, పిల్లల చిక్కీల మీద వేసుకున్నాడు, ఇంకొక రకంగా వేసుకున్నాడు, అదేవిధంగా మరుగుదొడ్ల మీద వేసుకున్నాడు, ఎక్కడ కావాలంటే అక్కడ బొమ్మలు వేసుకున్నాడు, ఇక పాసుబుక్కుల మీద కొర ఉండదని దాన్ని కూడా వేసినాడు. అదేవిధంగా భూమికి సంబంధించి ఏదైతే భూములు ఉంటాయో ఆ భూముల సరిహద్దుల్లో కూడా, సరిహద్దుల రాళ్ల మీద కూడా అన్న బొమ్మ వేసుకున్నాడు. సరే, ఆడి కుక్కలు పోయి ఏం చేస్తాయో అది మీకు తెలుసు, నాకు తెలుసు, నేనేం కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే జగనన్నకు పబ్లిసిటీ లేదు, చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ పిచ్చున్నది. పబ్లిసిటీ పిచ్చుండడంతోనే చంద్రబాబు నాయుడు బొమ్మలు వేసుకుంటున్నాడు, అది ఇది అంటుంది. పబ్లిసిటీ పిచ్చి మన అన్నకు ఉన్నంతగా ఎవరికైనా ఉంటుందమ్మా ఆర్కే రోజా? పబ్లిసిటీ మనోడికి ఏ విధంగా ఉంటుంది? ఆఖరికి చిన్న పిల్లకాయకి ఇచ్చేటువంటి చిక్కీ మీద కూడా అన్న బొమ్మ వేసుకున్నాడు. క్రికెట్ ఆడేటప్పుడు ఆడో పెట్టుకుంటారంట, మీకు తెలిసే కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రతి ఒక్కరూ కూడా. క్రికెట్ ఆడేటప్పుడు అదే ఎక్కడో పెట్టుకునే దాని మీద కూడా మన అన్న బొమ్మ వేసుకున్నాడంటే ఏ విధమైనటువంటి పబ్లిసిటీ పిచ్చ మనోడుకున్నదో ఒకసారి ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఆర్కే రోజా గారు నేను ఎక్కడైనా సరే అవినీతి చేయలేదు, నా నగిరి నియోజకవర్గంలో 5 సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా పాలన సాగించినాం, ఎక్కడా కూడా మేము అవినీతి కేసులు కట్టలేదు, ఎవరి మీద పీడీ యాక్ట్లు ఓపెన్ చేయలేదు, ఎవరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అమ్మ ఆర్కే రోజా, నువ్వు నిజంగా ఎక్కడా కూడా అవినీతి చేయకుండా ఉంటే రెండవ రౌండ్లోనే దేనికి బయటికి పోతావు? నీకు రాష్ట్రం పక్కన పెట్టు, నీ నగిరికి సంబంధించి నీ నగిరిలో ఉండేటువంటి మన వైసీపీ పార్టీ కార్యకర్తలే నిన్ను వద్దు, నిన్ను క్యాండిడేట్గా ఆమె నిలబెడితే ఖచ్చితంగా ఆమెను ఓడించే తీరుతామని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేసినారు. నీకు గుర్తునాదో లేదో, మరి గుర్తు లేకుండా ఉంటే నేను మరొకసారి నీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే తెలుసుకో, వాస్తవాలు మనం తెలుసుకొని మాట్లాడాలా. ఏదైనా సరే గతంలో జగనన్న ముందే ఆమె ఒక ఆమె ఉంటుంది, శాంతియో ఏదో పేరు, ఆమె పేరు. ఆమె గతంలో మిమ్మల్ని ఇద్దరిని కలిపేటువంటి చేతిలో చేయాల్సా ఉన్నా కూడా ఆమె వద్దు జగనన్న, నాకేమితో పని కాదు, ఏమే ఈరోజు నీ దగ్గర ఒక మాట మాట్లాడుతుంది, రేపు వాళ్ళ అన్నదమ్ముల దగ్గరికి పోతే ఇంకొక రకమైనటువంటి మాటలు మాట్లాడుతుంది అని చెప్పి స్వయంగా జగనన్న ముందరనే చెప్పి ఆమె నిన్ను పక్కన పెట్టి ఇంకో పక్కకు పోయింది. అదేవిధంగా మొన్న చూసినాం, ఇటీవల చూసినాం, నువ్వు ఎవరెవరు ఇళ్ళకు పోయి ఏమేమి మాట్లాడినావు, నువ్వు ఏమేమి పనులు అడిగినావు, ఏ ఏ విధంగా వాళ్ళను అడుక్కున్నావు, ఏ విధంగా ఓట్లు అడుక్కున్నావు, ఏ విధంగా వాళ్ళను చేతులు పట్టుకొని ఏ మీ కాళ్ళు అనుకోండి అని చెప్పి ఏ విధంగా బ్రతిమాలినావో, మరి కొంతమంది ఆయా మండలాల వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు ఆడ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది తిరుపతి ప్రెస్ క్లబ్లో, అది కూడా చూసినాం. ఇకపోతే నీ దందాలు నీ వసూళ్ళు అందామా, నీ తమ్ముళ్ళు ఒక వసూళ్ళు చేస్తే, నీ కింద ఉండేటువంటి పాలేరులు ఒక వసూళ్ళు చేస్తే, మిల్లుల వాళ్ళ దగ్గర, మైన్స్ వాళ్ళ దగ్గర, అదేవిధంగా స్టోన్ క్రషర్ వాళ్ళ దగ్గర, అదేవిధంగా ఇసుక, అదేవిధంగా గ్రావెలు, ఎర్రచందనంకు సంబంధించి స్మగ్లర్ల దగ్గర ఏ విధంగా నువ్వు చేతులు, ఏ విధంగా నువ్వు చేయి చాచి ఎంతెంత ముడుపులు తీసుకున్నావో ఎవడికి తెలియదు అనుకుంటున్నావో మా ఆర్కే రోజా? నువ్వు ఏనాడైనా సరే నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ విధంగా అభివృద్ధి చేసినాను నగిరి నియోజకవర్గాన్ని అని చెప్పేటువంటి దమ్మెందుకు లేదు? ఏ రోజు కూడా దేనికి చెప్పలేకపోతున్నావు? ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు, ఈ రోజు నగిరిలో చంద్రబాబు నాయుడు వచ్చినట్టున్నాడు, సరే ఓకే బాగున్నది. మరి నువ్వు ఆ ప్రెస్ మీట్ పెట్టి నేను అధికారంలో ఉన్నప్పుడు, మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను ఈ విధంగా నేను అభివృద్ధి చేసినాను నా నియోజకవర్గాన్ని అని చెప్పి దేనికి చెప్పలేకపోతున్నావు? దేనికి చెప్పలేకున్నావు? మరి నువ్వు ఎంత అవినీతి చేసుంటే, ఎన్ని అక్రమాలు చేసుంటే నువ్వు రెండో రౌండ్కే బయటికి పోతావు? ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి పెట్టి ఏ విధంగా వసూళ్లకు పాల్పడినావు చెప్పు దూరు. ఇది వాస్తవం కాదా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఉద్యోగుల ఇళ్ల పట్టాల్లో ఏ విధంగా స్కాములు చేసినావు? దగ్గరలో రాష్ట్ర ప్రజలారా, నేను ఖచ్చితంగా ఆర్కే రోజా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి రిటైర్డ్ ఉద్యోగుల ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి క్రమంలో ఏ విధంగా ఆమె చోరీ చేసింది, ఏ విధంగా ఆమె అవినీతికి పాల్పడింది అనేది నేను డైరెక్ట్గా సైట్కే పోయి నేను మీకు వీడియో తీసి నేను అక్కడి నుంచి ఒక విశ్లేషణ కూడా చేస్తానని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చూసుకుంటే ఎన్ని అక్రమాలు చేయాలో అన్ని అక్రమాలు చేసినారు. ఆడుదాం ఆంధ్ర అన్నారు. ఏ విధంగా రాష్ట్రాన్ని ఆడిచ్చినారమ్మా? ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఆడిచ్చినారు? 5 సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రానికి పర్యాటకులు ఆకర్షించేలా అభివృద్ధి చేయండి అంటే నువ్వు పర్యటన చేయను పోయి ఇదే పర్యాటక శాఖ అంటే అనుకుంటే ఎట్లయితుందమ్మా ఆర్కే రోజా? ఈరోజు మనకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి పేపర్ వచ్చింది. ఆ పేపర్ వచ్చింది, మనం కింద ఒక చూపు, కెమెరా దిక్కు ఒక చూపు చూసుకొని ఇది ఒక ఆర్కే రోజా ప్రెస్ మీటు అని చెప్పుకొని ఆడ మన సాక్షి మైక్ ఒకటే ఉండటం అనేది విశేషం. ఏంటంటే రోజా గారు ప్రెస్ మీట్ పెట్టినారు, కానీ ఇతర ఛానళ్ళు కానీ వేరే ఏ యూట్యూబ్ ఛానళ్ళు కానీ లేదు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానళ్ళు కానీ ఏవి పోకుండా ఒక సాక్షి మైకు గొట్టం ఒకటే ఆడబెట్టుకొని కెమెరా ఆన్ చేసుకొని మాట్లాడటం అంటే దీనికి ఏమి సంకేతం ఇస్తున్నావు? ఏమి సంకేతం ఇస్తున్నావు? ఎవరన్నా జర్నలిస్టు సోదరులు ఏదన్నా అడిగితే నన్ను వాళ్ళు ఏమి రేపు చేసే దమ్ముండదా అంటావు. ఈ మాటలు ఇటువంటి వ్యాఖ్యలు చేసి నీ నోటి దురుసు వల్ల నువ్వు మాట్లాడే మాట ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినావు గతంలో? హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకోండారా? పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఏమేమి మాటలు మాట్లాడినావు? అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడినావు? బయటకు వచ్చి ఏ విధంగా మాట్లాడినావు? స్త్రీలు కూడా అసహించుకునే విధంగా నీ పదజాలం ఉన్నది గతంలో. మరి నువ్వు ఇన్ని చేసి ఈరోజు పత్తిత్తు మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవడు నమ్ముతాడు నిన్ను? ఎవడు వింటాడు నువ్వు చెప్పేది? నువ్వు అంత శుద్ధపోసవు ఇది అది అనుకుంటే ఎవడు నమ్ముతాడమ్మా? ఇష్టానుసారంగా నోరుండాది, మనం అధికారంలో ఉన్నాం, మనం ఏది మాట్లాడితే అది చెల్తాది అనుకుంటే రాబోయే రోజుల్లో ఎప్పుడు ఒకటిగానే ఉండవని నేను చాలాసార్లు చాలా వీడియోల్లో చాలా రోజులు చెప్పిన, విన్నారా? వినకుండా ఇష్టానుసారంగా పోయినారు. తమరు ఏ విధంగా అవినీతి చేసినారు, తమరు ఏ విధంగా అవినీతి అక్రమాలకు పాల్పడినారు, ఏ విధంగా ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఏ విధంగా ప్రజల నుంచి దోచుకున్నారో ప్రతి ఒక్కటి కూడా దగ్గరలోనే నేనే నగిరి నియోజకవర్గంలో పర్యటన చేసి ప్రతి ఒక్కటి కూడా వెలుగులోకి తీసుకొని వస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా, ఒక ఆర్కే రోజానే కాదు, అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఇంకా చాలా మంది ఉన్నారు. శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సీదిరి అప్పలరాజు కావచ్చు, అదే కోడిగుడ్డు మినిస్టర్ కావచ్చు, రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసి వీళ్ళ నోటి దురుసు వల్ల ఈరోజు మనకి బతుకు వచ్చింది. మన జగనన్నకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేయాలనేదే మన యొక్క లక్ష్యం, మన యొక్క ధ్యేయం. మనం ఆ యొక్క ప్రయాణంతోనే మనం ముందుకు పోతూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిపోయినాడు, ప్రధానమంత్రి అయితే దేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అన్న యొక్క పాలన చూస్తారు, వాళ్ళు కూడా హర్షించాలి కదా. అంటే మన రాష్ట్రం ఏ విధంగా బాగుపడింది, మన రాష్ట్ర ప్రజానీకం ఏ విధంగా సంతోషంగా ఉన్నారు అనేది ఒకటే కాకుండా దేశంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా మనోడి పాలన చూడాలని కోరుకుంటూ 2039లో అన్నను ప్రధాని చేసుకుందామని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.